అధ్యక్ష, ఈ ఆరు హామీలకు కూడా, ఆరు గ్యారంటీలకు ప్రాథమిక అంచనా వేస్తే ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది శ్రీధర్ బాబు గారు. సంవత్సరానికి ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఆ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్లు ఆరు గ్యారంటీలకే. ఇంకా అందులో రైతు రుణమాఫీ లేదు, అందులో డిక్లరేషన్స్ లేవు, అందులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం లేదు, యువ వికాసం లేదు, అన్నీ ఇంకా చాలా ఉన్నాయి. అవి కాక అవి కాకనే మహాలక్ష్మి గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి. కానీ అసలు అసలు హామీ ఏంటిదంటే ప్రతి మహిళకు ప్రతి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కోటి అరవై ఐదు లక్షల మంది ఉన్నారు. పోనీ ప్రతి మహిళకి ఇవ్వడానుకున్న శ్రీధర్ బాబు గారు, మన రాష్ట్రంలో తొంభై లక్షల వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి. మీరు కుటుంబ ఒక్క రేషన్ కార్డుకు ఒకరికి ఇచ్చిన తొంభై లక్షల మందికి నెలకు రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల చొప్పున ఇచ్చిన ఎన్ని డబ్బులు కావాలి? ఇరవై వేల కోట్లు కావాలి. దీంట్లో ప్రావిజనే లేదు. నేను అడిగేది ఆరు గ్యారంటీలను చాలా ఆర్భాటంగా, చాలా అద్భుతంగా ప్రజల్లోకి మీరు తీసుకువెళ్ళారు. ఒక మాటలో చెప్పాలంటే ఆ ఆరు గ్యారంటీలు మిమ్మల్ని గెలిపించినాయి. ప్రజలు నమ్మారు మిమ్మల్ని, ఆ ప్రజలు నమ్మారు మిమ్మల్ని, ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు. ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల నెత్తిన భస్మాసురాస్త్రం పెడుతున్నారు.